మన సబ్కాన్షియస్ మైండ్లో చాలా old memories, pain, regrets, guilt, fear ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా మన వైబ్రేషన్స్ని తగ్గిస్తాయి. అందువల్ల మన మేనిఫెస్టేషన్స్ కానీ, హ్యాపీనెస్ కానీ, పీస్ అన్నీ స్లో అవుతాయి. HO'OPONOPONO చేసినప్పుడు ఈ ఓల్డ్ నెగిటివ్ మెమరీస్ అనేవి క్లీన్ అవుతాయి. You become light, peaceful and more aligned with universal energy. HO'OPONOPONO అంటే సెల్ఫ్ ఫర్గివ్నెస్. అంతేకాకుండా అదర్స్ని కూడా నువ్వు ఫర్గివ్ చేయడం వల్ల నీలోనే నీకు పీస్ అనేది వస్తుందన్నమాట. మనం ఫర్గివ్ చేస్తే మన హార్ట్లో ఉన్న బర్డెన్ ఏదైతే ఉంటుందో, ఆ బాధ ఏదైతే ఉంటుందో అది తగ్గిపోతుంది. Yes, when you say I'm sorry, please forgive me, thank you, I love you. నిన్ను బాధ పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫర్గివ్ చేయడమే కాకుండా నీ సోల్ని, నీ పాస్ట్ని, నీ థాట్స్ని అన్నిటినీ కూడా ఇక్కడ ఫర్గివ్ చేయాల్సిందే. నేనేం చెప్తున్నాను నీకు అర్థమవుతుందా? మార్విన్ అనే ఫిలిప్పైన్ పర్సన్ డాక్టర్ హ్యూలెన్ క్లాస్లో ఏం చెప్పారు అంటే, ఆయన వర్క్షాప్లో ప్రతిరోజు కూడా తనని తాను క్లీన్ చేసుకోవడం ద్వారా, ఓన్లీ తన సోల్ క్లెన్జింగ్ ద్వారా మాత్రమే తనకు కార్ల బిజినెస్ కార్స్ కంపెనీ ఉంది. ఆ కంపెనీలో ప్రతి సంవత్సరం కూడా $150 మిలియన్ లాభంగా పొందేవాళ్ళంట. నేనేం చెప్తున్నాను మీకు అర్థమవుతుందా? ఇక్కడ తను మేనిఫెస్టేషన్స్ ఏం చేయలేదు. తన సోల్ని తను ప్రతిరోజు క్లీన్ చేసుకోవడం ద్వారా తన లైఫే హీల్ అయిపోయిందనమాట. మన ఎనర్జీ యొక్క ఫ్రీక్వెన్సీ లో వైబ్రేషన్ నుంచి హై వైబ్రేషన్కి షిఫ్ట్ అవుతుంది. ఫ్రమ్ యాంగర్ లవ్గా మారుతుంది. మీలో కోపం ఉంది, బాధ ఉంది, అదేదైనా కానీ ఎవరి మీద కోపం ఉన్నా అది ఈ హీలింగ్ ప్రాసెస్లో లవ్గా మారుతుంది. మీలో ఉన్న బాధ, ఆ అలజడి అన్నీ కూడా తొలగిపోయి పీస్గా మారుతుంది. ప్రశాంతత అనేది నీ లైఫ్లో వస్తుంది. మీలో ఉన్న గిల్ట్ అంటే నేనేం చేయలేను, నా వల్ల ఏది కాదు, నాకేది కలిసి రాదు అనే ఫీలింగ్ ఏదైతే ఉందో మీలో, ఆ గిల్ట్ అనేది ఈ హీలింగ్ ప్రాసెస్ ద్వారా ఈ గ్రాటిట్యూడ్గా మారిపోతుంది. అంటే నేను ఏదైనా చేయగలను, మీ మీద మీకు నమ్మకం వస్తుంది. ఈ ట్రాన్స్ఫర్మేషన్లో మన లైఫ్ అనేది ఆటోమేటిక్గా హీల్ అవుతుంది.
ఎలా అంటున్నారా? మన మొబైల్లో అన్నెసెసరీ ఫైల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మనం డిలీట్ చేసేస్తాం కదా, అట్లా అనమాట. డిలీట్ చేసినప్పుడు ఏమవుతుంది? When you heal inside, outside world automatically heal అయిపోతుంది. మొబైల్లో ఉన్నటువంటి అన్నెసరీ ఫైల్స్ని ఎప్పుడైతే డిలీట్ చేస్తే మొబైల్ కూడా చక్కగా వర్క్ అవుతుందో, ఎలా ఖాళీ అయిపోతుందో ఫైల్స్ అన్నీ, అలాగే మీలో ఉన్నటువంటి ఆ ఇన్నర్ క్లెన్జింగ్ జరుగుతుంది. మీ ఇన్సైడ్ వరల్డ్ ఉంది చూడండి, అది హీలింగ్ జరగడం వల్ల మీ అవుట్ సైడ్ వరల్డ్ కూడా ఆటోమేటికల్లీ హీల్ అవుతుందన్నమాట. మనం మనలో ఉన్నటువంటి ఎమోషనల్ పెయిన్ని రిలీజ్ చేస్తే అందరితో మన రిలేషన్షిప్స్ అనేవి న్యాచురల్గా బెటర్ అయిపోతాయి. నేనేం చెప్తున్నాను మీకు అర్థమవుతుందా? HO'OPONOPONO అనే హీలింగ్ ప్రాసెస్ మన లైఫ్లో ఎంత గొప్ప మార్పును తీసుకొస్తుంది అంటే, ఎంత హీలింగ్ జరుగుతుంది అంటే రిలేషన్షిప్స్లో హీలింగ్ అవుతుంది, మనీని హీల్ చేసుకోవచ్చు, మన సబ్కాన్షియస్లో ఉన్నటువంటి ఓల్డ్ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా హీల్ చేసుకోవచ్చు. ఒక్కసారి మన సబ్కాన్షియస్ హీల్ అయితే మన లైఫ్లో మనం అబండెన్స్నే చూస్తాము. ఎందుకంటే అవకాశాలు ఎక్కడెక్కడైతే మన దగ్గరికి రాకుండా ఆగిపోతాయో, మనం కోరుకున్న కోరికలు ఎందుకు మేనిఫెస్ట్ అవ్వట్లేదు అంటే మనలో ఇన్నర్ హీలింగ్ జరగలేదు, ఇన్నర్ క్లెన్జింగ్ లేదు. అందువల్ల నీ కోరికలు ఇంకా యూనివర్స్లో అక్కడే ఆగిపోయాయి. ఎప్పుడైతే ఇన్నర్ హీలింగ్ జరుగుతుందో, ఇన్నర్ క్లెన్జింగ్ జరుగుతుందో, నీ అవుటర్ వరల్డ్ అంతా అద్భుతంగా మారిపోతుంది. మన మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా ఫాస్ట్ అయిపోతాయి. యూనివర్స్తో డైరెక్ట్ కనెక్షన్ క్లియర్ అవుతుంది. ఎలాంటి కనెక్షన్ కూడా ప్రతి క్షణం మనం యూనివర్స్తో కనెక్ట్ అయ్యే ఉంటాం. కానీ ఈ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్నటువంటి ఓల్డ్ ప్యాటర్న్స్ ద్వారా, మనలో ఉన్న ఈ డౌట్స్ ద్వారా అవి అన్నీ కూడా అక్కడే ఆగిపోతాయి అన్నమాట. యూనివర్స్ కనెక్షన్ మనం మధ్యలోనే పోగొట్టుకుంటాం. ఆ కనెక్షన్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట ఈ హీలింగ్ ప్రాసెస్ జరగడం వల్ల. అర్థమవుతుందా? యూనివర్స్తో అలైన్మెంట్ ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మేనిఫెస్టేషన్స్ అనేవి చాలా ఈజీగా మన రియాలిటీలోకి వస్తాయి. హో'ఓపోనోపోనోలో మన సోల్ ఏదైతే ఉందో గాడ్ యొక్క ఎనర్జీతో కనెక్ట్ అవుతుంది. మనం I love you అని చెప్పినప్పుడు it's not only to others, వేరే వాళ్ళకి కాదు, it's to divine, to life, to self. మనకి, భగవంతుడికి, మన జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ కనెక్షన్ అనేది ఈ ప్రేమతత్వంతో జరుగుతుంది.
That's why it's called the cleansing prayer to the heart. Subconscious మైండ్ని క్లీన్ చేస్తుంది, మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎమోషన్స్ని రిలీజ్ చేస్తుంది, రిలేషన్షిప్స్ అనేవి హీల్ చేస్తుంది, మేనిఫెస్టేషన్స్ని ఫాస్ట్ చేస్తుంది, హార్ట్ని ప్రశాంతతతో ఫిల్ చేస్తుంది. మన లైఫ్లో love, peace and gratitude increase అవుతాయి. అర్థమవుతుందా? ఎవరైతే 21 డేస్ పాటు ఖచ్చితంగా ఈ ప్రాసెస్ని, హీలింగ్ ప్రాసెస్ని ఫాలో అవుతారో వాళ్ళ లైఫ్లో వాళ్ళు అబండెన్స్ని ఖచ్చితంగా చూస్తారు. మన సబ్కాన్షియస్ మైండ్ రీప్రోగ్రామింగ్ జరిగింది అంటే మన జీవితంలో మనం దేనినైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతాం. మీకు నేనేం చెప్తున్నాను అర్థమవుతుందా? ఎస్ my dear friends, ఈ నవంబర్ 5th నుంచి మన క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి రిజిస్టర్ చేసుకోండి, కాల్ చేయండి. ఓకేనా? హ్యాపీగా జాయిన్ అవ్వండి. ఇంకా స్పెషల్ కార్తీక పౌర్ణమి మెడిటేషన్ ఉంటుంది, పవర్ఫుల్ మెడిటేషన్. అది మన క్లాసెస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఫ్రీగా చెప్పడం అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది ఈవినింగ్ టైంలో. మన క్లాసెస్ అనేవి మార్నింగ్ ఉంటాయి, ఈవినింగ్ టైంలో కార్తీక పౌర్ణమి మెడిటేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందరూ కూడా హ్యాపీగా అటెండ్ చేయండి. Thank you so much my dear friends. నా పేరు ప్రియ, నేను law of attraction coach and HO'OPPONOPONO హీలర్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా రీచ్ అవ్వాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక 10 మెంబర్స్కి నా ఈ వీడియోస్ని ట్రాన్స్ఫర్ చేయండి, షేర్ చేయండి. అది కూడా గ్రాటిట్యూడే. అర్థమవుతుందా? ఒక మంచి పనిని మనం చిన్న విషయం ఏది షేర్ చేయడం వేరే వాళ్ళకి, అవునా కాదా? దీనిలోనే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు చక్కగా మన క్లాసెస్ అటెండ్ చేయడము, మన వీడియోస్ చూడడం ద్వారా ఎంతో కొంత మార్పు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మన ద్వారా అయ్యే మంచి పని ఏదైనా ఉంది అంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ని ఇంకొంతమందికి షేర్ చేయడమే. Thank you so much అండి. I'm sorry, please forgive me. Thank you. I love you.